కొత్త సంవత్సరంలో హైదరాబాద్ నగర వాసులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. విశ్వనగరం హైదరాబాద్ ఉత్తర భాగంలో మెట్రో విస్తరణకు పచ్చజెండా ఊపింది. మేడ్చల్, శామీర్పేట్కు మెట్రో రైలు సేవలు పొడిగించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. DPR సిద్ధం చేయాలని HMRL MD NVS రెడ్డికి సీఎం ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయంతో మేడ్చల్, శామీర్పేట్ ప్రాంత వాసుల చిరకాల వాంఛ నెరవేరనుంది.
హైదరాబాద్ ఉత్తర భాగం వాసుల మెట్రో రైలు కల నెరవేరబోతోంది. నూతన సంవత్సర కానుకగా సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్యారడైజ్, మేడ్చల్, జేబీఎస్, శామీర్పేట్ మెట్రో కారిడార్ల DPR తయారీ కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వెంటనే DPRలు సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వం అనుమతి నిమిత్తం పంపించాలని HMRL MD NVS రెడ్డిని ముఖ్యమంత్రి ఆదేశించారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్, HMRL MD NVS రెడ్డితో ఈ రెండు కారిడార్ల DPR తయారీపై చర్చించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ప్యారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి Tadbund, Boinpally, Suchitra circle, Kompally, Gundlapochampally, Kandlakoya, ORR exit మీదుగా మేడ్చల్ వరకు దాదాపు 23 కిలోమీటర్లు, జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి విక్రంపురి, కార్ఖానా, తిరుమలగిరి, లోతుకుంట, అల్వాల్, బొల్లారం, హకీంపేట్, తుమ్కుంట, ORR exit మీదుగా శామీర్పేట్కు 22 కిలోమీటర్ల పొడవునా ఈ కారిడార్ విస్తరించి ఉంటుందని సీఎంకు metro rail MD NVS Reddy వివరించారు. గతంలో మల్కాజ్గిరి ఎంపీగా ఈ మార్గాల్లో ట్రాఫిక్ సమస్యలు, కారిడార్ల రూట్ మ్యాప్లపై తనకు మంచి అవగాహన ఉందని సీఎం ప్రస్తావించారు. అయినా రూటు మ్యాప్ విషయంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సూచనలు, సలహాలు తీసుకోవాలని ఆదేశించారు. 3 నెలల్లో DPR పూర్తి చేసి కేంద్రం అనుమతి తీసుకోవాలని సీఎం సూచించినట్లు మెట్రో ఎండీ చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్ ప్రాజెక్టుగా రూపొందించాలని సీఎం ఆదేశించారని తెలిపారు. ఈ మేరకు DPR, ఇతర అనుబంధ డాక్యుమెంట్ల తయారీ చేపడుతున్నామని మెట్రో ఎండీ పేర్కొన్నారు. శామీర్పేట్, మేడ్చల్ వరకు మెట్రో మార్గాల్ని విస్తరించాలని సీఎం తీసుకున్న నిర్ణయం పట్ల రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. గతంలో శామీర్పేట వరకు మెట్రో రైలు సేవలు పొడిగించాలని ముఖ్యమంత్రి దృష్టికి మంత్రి తీసుకెళ్లారు. ఉత్తర తెలంగాణ జిల్లాలైన కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ వైపు వెళ్లేందుకు ట్రాఫిక్ రద్దీ కారణంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ రూట్లలో ఇప్పటికే డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ మంజూరు కావడం, తాజాగా జేబీఎస్ నుంచి శామీర్పేట్, ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు మెట్రో విస్తరించాలన్న నిర్ణయంతో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయని మంత్రి అన్నారు. ప్రతిపాదిత నిర్మాణం పూర్తయితే నగరంలో 190 కిలోమీటర్ల మెట్రో మార్గం అందుబాటులోకి రానుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఫ్యూచర్ సిటీకి మరో 40 కిలోమీటర్లు అందుబాటులోకి వస్తే మొత్తం 230 కిలోమీటర్లలో మెట్రో రైలు పరుగులు తీయనుంది.